శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన అదృష్టం మాఘమాసం రానే వస్తుంది. మాఘమాసం అంటే కోలాహలంగా అనేక రకాలైనటువంటి సందడులతో నిండిపోయేటువంటి రోజులు. అంటే పెళ్ళిళ్ళు, వివాహాది శుభకార్యాలు అతి ఎక్కువగా జరిగేటువంటి సమయమే ఈ మాఘమాసం. మాఘమాసంలో మనకి ఫిబ్రవరి నెలలో వస్తూ ఉంటుంది ఎప్పుడు కూడాను. ఈ మాఘమాసంలో అనేక రకాలైనటువంటి మంచి మంచి పండుగలు ఉన్నాయండి. దీంట్లో ఏంటి అంటే శ్యామలా నవరాత్రులు, వసంత పంచమి, రథసప్తమి, మాఘ పౌర్ణమి. ఇక్కడ 4 మాసాలు చెప్పబడుతున్నాయి. ఆ క మా వై, ఆషాఢమాసం, కార్తీక మాసం, మాఘమాసం, వైశాఖ మాసం. ఈ 4 పౌర్ణాలకి, ఈ 4 మాసాల్లో వచ్చేటువంటి పౌర్ణాలకి సముద్ర స్నానం కానీ నదీ స్నానం కానీ చేయడం చాలా విశేషమైనటువంటి రోజులు. అంటే మనం చేసినటువంటి తెలిసి తెలియక చేసినటువంటి సకల పాపాలు, సకల దోషాలు కూడా ఈ యొక్క సముద్ర స్నానంతో, నదీ స్నానంతో సంపూర్ణంగా వెళ్ళిపోయి మంచి పరిస్థితి కలిగేటువంటి అవకాశం ఉన్నటువంటి రోజులు ఈ 4 మాసాల్లో వచ్చేటువంటి ఈ 4 పౌర్ణాలు కూడా. ఆ క మా వై, ఆషాఢం, కార్తీకం, మాఘం, వైశాఖం, ఈ 4 నెలలు. అలానే మాఘమాసంలో ఈ సంవత్సరం అంటే 2024 సంవత్సరం ఫిబ్రవరి 16వ తారీఖు రథసప్తమి అంటాం. ఆ రోజు నుంచే మనకి ఎండలు ప్రారంభమవుతూ ఉంటాయి. శివరాత్రితో సంపూర్ణంగా ప్రారంభమవుతాయి. సూర్యభగవానుడు 7 గుర్రాల మీద ద్వాదశ కిరణాలతో, ద్వాదశాదిత్యులు అంటాం, 12 కిరణాలతో సూర్యభగవానుడు ఉదయిస్తూ ఉంటాడు ప్రతినిత్యం కూడాను. రథసప్తమి అనేటువంటిది ఆయనకి చాలా ప్రీతికరమైనటువంటి రోజు. ఈ రథసప్తమి రోజున సూర్య భగవానుడి కనుక ఆరాధన చేసినట్లయితే తప్పనిసరిగా సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం కలుగుతుంది. అంతేకాకుండా ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అని శాస్త్రం చెబుతోంది. ఆరోగ్యాన్ని ఎవరిస్తారు? సూర్య భగవానుడిస్తారు. కాబట్టి సూర్య భగవానుడికి రథసప్తమి రోజున మీరు ప్రొద్దున్నే సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి కాలకృత్యాలన్నీ కూడా నెరవేర్చుకొని స్నానం చేసి ఆ సూర్యోదయం వేళకి సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోండి. ఆ రోజున మనం గోధుమ రవ్వతో చేసినటువంటి ప్రసాదం ఏదైనా చేయండి తప్పనిసరిగా. సూర్య భగవానుడికి మన తులసికోట దగ్గర చక్కగా నివేదన చేయండి. సూర్య నమస్కారాలు చేయండి. సూర్య నమస్కారాలంటే దీంట్లో కూడా చాలా విశేషమైనటువంటి, అంటే చాలా రకాలైనటువంటి వ్యత్యాసాలు ఉన్నాయండి. మంత్రపూర్వకంగా త్రిచ మహాసౌరం అరుణం అని చెప్పి ఈ మూడు కూడాను సూర్య భగవానుడికి సంబంధించినటువంటి మంత్రభాగాలు.
ఈ మంత్రభాగాలతో ఏదైనా బ్రాహ్మణుడి చేత సౌర యంత్రం వేయించుకొని ఆ సూర్య భగవానుడికి రక్తచందనం అంటే ఎర్రచందనంతో స్వామివారికి పూజ చేసి, కుంకుమాక్షతలతో పూజ చేసి, గరికతో పూజ చేసి ఈ మంత్రాలు చెప్పించుకుంటూ సూర్య నమస్కారాలు ఎవరైతే చేస్తారో వారికి దీర్ఘకాలికమైనటువంటి రోగాలు కూడా సంపూర్ణంగా నయమవుతాయి. కాబట్టి ఈ యొక్క రథసప్తమిని పురస్కరించుకొని మన హనుమత్ ప్రత్యంగిరా యజ్ఞస్థలి, హనుమత్ ప్రత్యంగిరా వారాహి యజ్ఞస్థలి సాయిబాబా గుడి వద్ద ఫణిగిరి కాలనీ, చైతన్యపురి, కొత్తపేట, హైదరాబాద్ నందు త్రిచ మహాసౌర అరుణ పారాయణ పూర్వక సూర్య నమస్కారాలు చేయడం అనేది జరుగుతుంది. ఎవరైనా ఈ కార్యక్రమంలో ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొనవచ్చు. తప్పనిసరిగా పాల్గొనాలి అనుకునేటువంటి వారు ముందుగా స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి నెంబర్కి ఫోన్ చేసి మీ గోత్రనామాల వివరాలు తెలియజేయండి. చాలా విశేషమైనటువంటి ఆరోగ్యాన్ని ఇస్తుంది. అంతేకాకుండా ఆనందదాయకమైనటువంటి పరిస్థితిని కూడా కలుగజేసేటువంటి వాడు సూర్యభగవానుడు. మనకి ఎండ లేకపోతే, అంటే సూర్యభగవానుడు లేకపోయినా చంద్రుడు లేకపోయినా ఎక్కడా కూడా ప్రపంచం అనేది లేదు, తలకిందులైపోతుంది ఇద్దరు లేకపోతే కదా. కాబట్టి ఈ సూర్యభగవానుడికి అక్కడ చూడండి, సూర్యనారాయణమూర్తి అంటాం, సూర్య భగవానుడు అంటాం. ఆయనకి 12 నామాలు ఉన్నాయి. సూర్యనారాయణుడు అంటే సాక్షాత్ శ్రీ మహావిష్ణువు అని చెప్తున్నాం కదా. కాబట్టి సూర్య భగవానుడికి చేయటం వల్ల నవగ్రహాలన్నిటికీ కూడా ఆధిపత్యం వహించేటువంటి వాడు సూర్యుడు. కాబట్టి ఆయన అనుగ్రహం కలిగితే పరిపూర్ణమైనటువంటి నవగ్రహాల అనుగ్రహం కూడా కలుగుతుంది. కాబట్టి అంతే కదా. ఇప్పుడు ఇంటి పెద్ద మాట ఇంట్లో అందరూ వింటూ ఉంటారు. అలాగే నవగ్రహాలన్నింటికి కూడా ఆధిపత్యం వహించేటువంటి వాడు ఆదిత్యాది నవగ్రహాలు అని చెప్పి చెబుతూ ఉంటాం. కాబట్టి సూర్య భగవానుడి అనుగ్రహం కోసం ఈ యొక్క అరుణ త్రిచ మహాసౌర విధానంగా సూర్య నమస్కారాల కార్యక్రమంలో పాల్గొనండి. ఆ యొక్క సూర్య భగవానుడి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహ కృపా కటాక్ష వీక్షణలతో సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, మనకు అష్టైశ్వర్యాలలో ఆరోగ్యం, ఆయుష్ ఈ రెండు కూడా చాలా విశేషమైనటువంటివి, మనకు కావలసినటువంటివి. కాబట్టి ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధితో కలిగి సుఖ సంతోషాలతో మీ జీవనాన్ని సాగించాలని చెప్పి ఆ సూర్య భగవాన్ని మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః.